ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో వందనాలు, శుభాలు మీకు తెలియపరుస్తున్నాను. పిల్లరా, గడిచిన దినమంతా కూడా ప్రభు తన కృపావాత్సల్యంలో భద్రపరుచుకుని క్షేమమును ఆరోగ్యమును ఆశను అనుగ్రహించి మరి నూతన దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించారండి. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము పదకొండవ నెల పన్నెండవ దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించి మరి రోజు దేవుని వాక్యం, నా కృప నిన్ను విడిచిపోదు. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదో వచనమండి. వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకరమునకు యోగ్యమైనది. మరి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని కృప మనల్ని ఎప్పుడూ కూడా విడిచిపోదంటండి. కాబట్టి ఆయన కృప మనతో ఉంటున్నప్పుడు ఆయనలో మనం ఆధ్యాత్మికంగా మనం ఎదుగుతూ ఉంటున్నాం. ఆయనతో మనం నిలిచి ఉండాలి. ఆయన కృప చాలా గొప్పది అని, ఆయన కృప చాలా ఉన్నతమైనది. ఆయన కృప లేకుండా మనం బ్రతకలేం. కాబట్టి దేవాది దేవుడు, మహోన్నతుడు దేవుడు, ఆయన కృప ఆయన బిడ్డల మీద మరి నిలిచి ఉంటుందని మరి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఆయన కృపలోనే మనం నిలిచి ఉందాం. ఆ పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపలేసునికి స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభు. దేవాదిగో తండ్రి, ప్రతి కుటుంబాన్ని కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభు. మా భారతదేశాన్ని మీరు ఆశ్రయించి దీవించి రక్షించుకోమని ప్రార్థిస్తున్నానికి స్తోత్రాలు. నాయకులు, అధికారులు అందరూ కూడా మంచి ఆరోగ్యాలతో నింపండి. ఆర్మీ బృందానికి అంతటి కూడా మంచి వంతు నింపండి. సరిహద్దులో సైనికులు మంచి ఆరోగ్యంతో నింపండి. యవన బిడ్డలందరూ కూడా చక్కటి ఆరోగ్యాలతో నింపి దేవా వారు చేసినటువంటి చెడు వ్యసనాల నుంచి దూరపరచండి ప్రభా. ఇదిగో తండ్రి నాయనకి స్తోత్రాలు. వాళ్ళను మీరు రక్షించుకోమని ప్రార్థిస్తామని కొందాలు. మరి నీతి మార్గంలో వాళ్ళు నడుచుటకు కృప దయచేయండి తండ్రి. దేవా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు. మరి చదువు ఉద్యోగస్తులందరూ కూడా మంచి ఆరోగ్యాలు నింపండి. వారు వారు చేసిన ఉద్యోగాల్లో ప్రభా మీరు తోడుగా ఉండమని ప్రార్థిస్తామనికి స్తోత్రాలు ప్రభా. రాకపోకలు మీరు తోడుగా ఉండండి. అలాగే ప్రభా చదువుకునే బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం బాబు, నీకు వందనాలు. ఎంతోమంది చక్కగా చదువుకుని దేవతని ప్రయోజకులు కృప దయచేయండి. మంచి జ్ఞానము ఆరోగ్యం మీరు దయచేయండి. చదువుకుని ప్రభా తండ్రి నేను ఉద్యోగాలు లేకున్నారు, వారికి ఉద్యోగాలు దయచేయండి తండ్రి. పనికెళ్ళే బిడ్డలు కూడా మంచి ఆరోగ్యాలు నింపండి ప్రభావ. దేవా తండ్రి యేసునికి స్తోత్రాలు. విదేశాలు బిడ్డలందరూ కూడా మంచి వంతులు నింపండి నాయన. హాస్పిటల్లో రోగులు స్వస్థపరచండి. జైల్లో ఉన్న బిడ్డలకు విడుదల దయచేయండి. కోర్టు గొడవలు, కేసు గొడవలు అన్నీ కూడా కొట్టివేయండి ప్రభా. రక్షణ లేని వారు రక్షణ దయచేయండి. మారు మనసు లేని వారు మారు మనసు దయచేయండి తండ్రి.
దేవాదిగో తండ్రి ప్రభా, యేసయ్యానికి స్తోత్రాలు ప్రభా. మరి నన్ను గృహం లేని వారు గృహం దయచేయండి, వివాహం లేని బిడ్డలకి వివాహం దయచేయండి ప్రభా. గర్భఫలం లేని వారు గర్భం దయచేయండి, గర్భిణీ సుఖమైన డెలివరీ దయచేయమని ప్రార్థనకి స్తోత్రాలు ప్రభా. తల్లి బిడ్డకి క్షేమ దయచేయండి తండ్రి ప్రభా, నీకు స్తోత్రాలు ప్రభా. మరి ఇదిగో తండ్రి నాయన ప్రతి సేవకుడు, సేవకులు వారి బిడ్డలు, సంఘం, పరిచర్య అంతటిని కూడా ప్రభు మీరు ఆశ్రయించి దీవించినాను. ఇక్కడ ఈ దినమంతా కొన్ని విశేషమైన కృపతో నింపి నీ నామానికి మాత్రం మహిమ తెచ్చుకోండి. యేసు క్రీస్తు వారి దివ్యమైన నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్.